ఆపద్బాంధవ, భక్తుల పాలిట పెన్నిధి నీవే, కరుణతో వరమొసగే వరదుడవీవే. భక్తుల పాలిట పెన్నిధి నీవే, కరుణతో వరమొసగే వరదుడవీవే. మదిలో నేనే నమ్మితే మయ్యా, ఎంత దయామయుడివయ్యా. మదిలో నేనే నమ్మితే మయ్యా, మముదరి చేర్చగరావా దేవా, మముదరి చేర్చగరావా దేవా. జయ జయ గిరిజారమణ, జయ జయ గిరిజారమణ, జయ జయ శంకర నాగాభరణ, జయ జయ శంకర నాగాభరణ, జయ జయ గిరిజారమణ. పరమేశ్వర, ఎంతటి కరుణామూర్తివయ్యా, నేడు మమ్ము కరుణించావా స్వామి. మదిలో నెప్పుడు మరువము స్వామి, మదిలో నెప్పుడు మరువము స్వామి, మహిమలు చూపే ఓ మహదేవా. మదిలో నెప్పుడు మరువము స్వామి, మహిమలు చూపే ఓ మహదేవా. ముల్లోకాలు నీ ఆలయములే. పరమేశ్వర, ఎంత దయామయుడివయ్యా. ముల్లోకాలు నీ మహిమలు గణనాతర మౌనం, నీ మహిమలు గణనాతర మౌనం. జయ జయ గిరిజారమణ, జయ జయ గిరిజారమణ, జయ జయ శంకర నాగాభరణ, జయ జయ శంకర నాగాభరణ, జయ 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 గిరిజా రమణ.
చెయ్యలేదా తల్లి?
అయ్యా, నా పతి పుచ్చుకొనికే నేనెట్లు పలహారము చేయుదునయ్యా?
అయ్యో వెర్రిబాగుల చంద్రమతి, ఎక్కడ పతిని కట్టుకుంటివమ్మా?
తప్పు నాయన.
ఒక సన్యాసికి ఒక సన్యాసికి సర్వరాజ్యమును ఏదో మాట పట్టింపు మేరకు చేజారిచి బిడ్డతో నిన్ను మహారణ్యందు పాల్చేసి కూటికిల్ గుడ్డకు గాని పెంబెటిని వీటల్ బుచ్చక అబ్బా ఏమల్చు నందిక సేవింతువా. వెర్రి తల్లి కొరగా మెల్కాలలేదింతయు కళాభిమానులు పెద్దలు శ్రీ గుడిమె, నీవు నాకు ప్రాణదానము చేసినందులకు నేను ఎక్కువైన ప్రత్యుపకారము చేయలేనమ్మా. కానీ పడతి పడతి నీ విషయందు మా గురునితో వాదించి
ఏమని వాదించదవు నాయన?
నీ రాజ్యమిప్పుడ ఇప్పించదరామా.
నక్షత్రస్వర వలపు నాయన.
నీ మగనితో వస్తుంది నంగొంగుల ముడివేయన్ పనియేమి.
నీవ ప్రజల పోషించుమే, నీ కుమారుడు నీ చేతికిదైన వెనుక అతడారాధించుమే గద్దెపై. ఆ
శ్రీతులు, గౌరవనీయులు, కళాభిమానులు, పెద్దలు,
ఒకవేళ అట్లిప్పించు రాజ్యము నీ పతికే ఇప్పించముందువేమో సుమా. ఆహా, వట్టి మాయదారి వాడైన నీ మగని విషయమే చెప్పనమ్మా. ఒకవేళ చెప్పినా ప్రయోజనం లేదు అమ్మా. నీవు రారాజు బిడ్డవు, నీకెందుకమ్మా ఇట్టి కడగండ్లు? ఆహా, నా వెంట రమ్ము తల్లి.
నక్షత్రేశ్వర, బ్రహ్మచారి చాపల్యమని ఇట్లా ఆడుచుంటివి కాని ధర్మం మించుతేనని యోచింపవైతివే. సామ్రాజ్యాది ఉత్తమ సుఖ భోగంబులను అనుభవించినప్పుడు పతి పూజ్యుండును, కాలవసములు ఏదైనా కష్టము సంప్రాప్తమైనచో భర్త జాజుండు. నా నక్షత్రగా పతి అనుసరణమే కదా సతీప్తునకు మూలము. చూడు నాయన, వాళ్ళ కాటులో తిరుగాడు పరమేశ్వరుని కట్టుకున్న పార్వతి ఆ మహాసాధ్వి తన భర్తను ఎంతగా పూజించినదో నీ వెరగవా? ఆ పరమేశ్వరునకు జరుగా నేరదు దేహయాత్రయును, జరుగా నేరదు దేహయాత్రయును బిచ్చం బెత్తినా కాని జరుగా నేరదు. దుష్కరి చర్మంబులగానే పైకి తగు వస్త్రమేనుయు లేదు. కాపురమా కష్టపు వల్లగా ఇక రూపం చెప్పగరాదు. అట్టె మాదరి భర్త తన మేన గట్టుకొని
మేన కట్టుకొని
భక్త గౌరీ
ఆ
పూజింపదే.
నీకు హితము చెప్పుట నాదియే నేరమమ్మా, మహానేరము.
అకటకట
గురువుగారు విధించిన కార్యము శక్తి వంచన లేకుండా ప్రయత్నించుచున్నాను.
నేడంత జలపానమునకైనను నోచుకొనకపోతని.
శ్రీతులు దోపచర్ల గ్రామ వాస్తవులు ముగతాయి పాపారావు గారు.